Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి ఈ సమ్మర్లో the best drink అని చూపించబోతున్నానండి. అదేంటంటే కస్టర్డ్ బనానా డ్రింక్ని చూపించబోతున్నాను. మనం ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఈ డ్రింక్ని ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక లేట్ ఎందుకు, ఈ డ్రింక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఒక బౌల్ తీసుకోవాలి. అందులో పావు కప్పు పాలను యాడ్ చేసుకోవాలి. ఈ పాలలో వన్ టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ని వేసుకోవాలి. కస్టర్డ్ పౌడర్ వేయగానే పాలల్లో ఈ పౌడర్ ఉండకడుతుంది కదా, సో ఉండలేమీ లేకుండా ఫైన్గా కలుపుకోవాలి. మనకు కావాల్సిన క్వాంటిటీకి పాలను యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వన్ గ్లాస్ మాత్రమే ప్రిపేర్ చేస్తున్నాను, అందుకనే పాలను కొద్దిగా వేసుకుంటున్నాను. ఇవి కాచి చల్లార్చిన పాలండి. యాడ్ చేశాక ఇందులో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కాజు, బాదం, పిస్తా పలుకుల్ని వేసుకోవాలి. వన్ టీ స్పూన్ షుగర్ని యాడ్ చేసుకోవాలి. వన్ టీ స్పూన్ షుగర్ సరిపోతుందండి. ఒకవేళ మీకు స్వీట్నెస్ సరిపోలేదు అంటే మరి కాస్త యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఈ పాల గిన్నెను పెట్టుకొని వెంటనే కలుపుతూ ఉండాలండి, లేదంటే ఈ కస్టర్డ్ పౌడర్ ఉండకడుతుంది. సో కలుపుకుంటూ ఈ పాలను మరిగించుకోవాలి. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు వారికి ఏదైనా ఇవ్వాలి అనిపించినప్పుడు డెఫినెట్గా ఈ డ్రింక్ని చేసి ఇవ్వండి. ఎందుకంటే ఈ డ్రింక్ త్వరగా అయిపోతుంది, అంతేకాదు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా మనం కలుపుతూ ఉండగానే ఈ మిశ్రమం దగ్గర పడటం స్టార్ట్ అయిపోయింది. ఈ విధంగా దగ్గర పడితే సరిపోతుందండి, ఎందుకంటే ఈ మిశ్రమం చల్లారే కొద్దీ మరి కాస్త దగ్గర పడుతుంది. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. బాగా వేడిగా ఉన్న పదార్థాలు ఫ్రిడ్జ్లో పెట్టకూడదు కదా, అందుకని ఇది కొద్దిగా చల్లగా అయిన తర్వాత వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను వన్ అవర్ తర్వాత ఈ మిశ్రమాన్ని ఫ్రిడ్జ్లో నుంచి బయటకు తీసానండి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఫుల్ బనానాని ఇలా స్లైసెస్గా కట్ చేసి వేసుకోవాలి. ఇక్కడ బనానా ప్లేస్లో మీరు ఏ ఫ్రూట్ని యూస్ చేసినా దీని టేస్ట్ బాగుంటుందండి. సో మీరు ఏ ఫ్రూట్ అయినా ఇందులో వాడచ్చు. ఇప్పుడు బనానా స్లైసెస్ వేసుకున్న తర్వాత ఇందులో కస్టర్డ్ పాలను కూడా యాడ్ చేసుకొని క్రీమీగా అయ్యేంత వరకు వీటిని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నానండి. ఈ విధంగా బనానా ఎక్కడా కనిపించకుండా క్రీమీగా అయ్యేటట్టు మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ కస్టర్డ్ పాలను ఒక సర్వింగ్ గ్లాస్ తీసుకొని అందులోకి సర్వ్ చేసుకుందాం. సర్వింగ్ గ్లాస్లోకి తీసుకున్న తర్వాత మీకు నచ్చిన విధంగా దీన్ని గార్నిషింగ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ బనానా స్లైసెస్ అలాగే చిన్న ముక్కలు కట్ చేసుకున్న పిస్తా పలుకులతో గార్నిషింగ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, కస్టర్డ్ బనానా స్మూతీని చేయటం ఎంత ఈజీయో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లో చల్ల చల్లగా ఏదైనా తాగాలి అనిపించినప్పుడు ఇలా ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా ఈ స్మూతీని ట్రై చేయండి. స్మూతీ పిల్లలకైనా పెద్దలకైనా ఈజీగా నచ్చుతుందండి. ఇక లేట్ ఎందుకు, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి.